మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు.
బా.
ఉయ్యాల ఊగుతాడు ఫ్రెండ్స్ నా కొడుకు.
బట్ట పరుగు నీకేమిరా?
వాళ్ళు కనిపిస్తలేరు, యువతలు రా.
నన్ను కూడా ఇంటికి పొమ్మంటుంది, పోవాలనా?
మాట్లాడు మళ్ళా.
చూడు, ఇంటికి అంట పోతలే మా ఇంటికి.
అందంగా కనిపిస్తారని. సారు, ప్రేమ్ సారు. ఊ! బాలా. అబ్బా, ఏంది ఇది? అంతా రెడ్ మయమైనారు. చూడండి, చూడండి, వాళ్ళు మొత్తం రెడ్లో తెల్లారు, నన్నేమో గ్రీన్లో పెట్టినారు. ఇదేమైనా పద్ధతేనా? మా బండి పెట్రోల్ ఆగి ఇక్కడ నిలబడిపోయింది. సో మొత్తానికి వంకకు దగ్గర నిలబడిపోయింది అనమాట. మేము ముగ్గురం పోతున్నాము. ఆ బండి కూడా ఎత్తలే, ఊరికి ఉండరు. అరే రే, కింద పడతాయి.
మా మామ కష్టపడి అవి పీకుతాడు, రావడం లేదు. ఏం చేయాలి ఫ్రెండ్స్ చెప్పండి, రావడం లేదు అది. చూస్తున్నాడు, వెతుకుతున్నాడు వేరే దానికోసం.
ఇది కుదరా. అటు అటు ఎగ్గి, ఎగ్గి, ఎగ్గినట్టు.
నిషిపోయింది ఫ్రెండ్స్.
ఆడ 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 ఎగ్గినట్టు నువ్వు. అంత సన్న పడుకుంటే రాదమ్మా, కొద్దిగా కొంచెం పెద్ద పెద్ద రమ్మ పట్టుకో.
ఎగ్గుతుంది, ఎగ్గుతుంది ఫ్రెండ్స్. అయ్యో,
ఆ ముళ్ళు ఉంటాయి, కంపెనీ ముళ్ళు.
ఇది లాగుదాం ఫ్రెండ్స్ మనం.
మే బా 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 బా.
కొంచెం
చూడండి, దాన్నే పట్టాడు ఫ్రెండ్స్ మా మామ. అది లాగాలి ఎలాగైనా. పటక్.
తీస్తే మొత్తం.
జరుగు Nishita.
రా ప్రేమ.
What a talent friends. చూడండి, ఆ మొత్తం లాగేశాడు అదంతా. చూడండి, ఒక్కరు లాక్కపోతున్నాడు. చూడండి చూడండి
యావద్దులే మామ, నువ్వు మళ్ళీ
చూడండి.
ప్రేమ ఓ ప్రేమ ఇటు రావు,
చూడండి ఫ్రెండ్స్, మొత్తం లాగేశాడు ఫ్రెండ్స్. అంత కుప్ప చేసి కాల్చేయాలని ఫ్రెండ్స్ మా తపన మొత్తం.
నా కూతురు తీయడా
ఇక్కడ మా ప్రేమ కూర్చొని బాగా చూస్తుంది వాళ్ళ నాన్నని. ఇండ్లు కడుతుంది ఇక్కడ ప్రేమ, ఇదంతా కట్టింది.
ప్రేమ, తీయాలి ప్రేమ. బాగా ఇస్తానా? కాదు,
ప్రేమ రాయి ఎత్తింది ఫ్రెండ్స్, ఇటుకి ఇల్లు కడుతుంది,
ఏదైనా కానీ ఆలోచనతో చేయాలి.
ఇల్లు కడుతుంది. Wow, very good Prema.
Saloni ప్రేమను ఎత్తుకొని బయలుదేరుతుంది. విజయవాణి రెడీ అయింది. సో మేము ఇక్కడికి వెళ్తున్నాం.
మూడా? 2 3 4.
ఏందన్నా మీలేనా?
బాగుందా మీ ఇల్లు?
ఇంకా రెండు కావాల. నువ్వు ఇసుక ఎంత కిందికి ఎచ్చన్నావు ప్రేమ? నువ్వు తెచ్చినావా ఇటుకా వంట చేసుకోనీకా పొయ్యికి? Thank you.
ఇచ్చింది ఉప్పు పోసిచ్చింది, గంటించింది, ఉన్నాయి ఉన్నాయనే.
ఏంది తీయనీలే.
వీడియో తెచ్చింది మీ మీ పట్టు ముందు.
చాలే చాలే.
మావాస్.
మొత్తం మీరు తొందర.
ఇది పెట్టే, ఇది పెట్టే, ఇది పెట్టు, ఇది పెట్టు.
సినాడ్ సినాడ్ చిన్న నీకోసం వంట చేస్తారా సినాడ్?
తమ్ముడు చూడు ఎటు చూస్తాడు. తమ్ముడికి వెళ్ళి, తమ్ముడికి, తమ్ముడు చూస్తాను.
కట్ చేయి, కట్ చేయలే. ఫస్ట్ టైం ఈడ వండడమా? పిల్లల రియాక్షన్ దియ్యమ్మా. ఏంది మనకటి కాదు ఇది, పిల్లలందరూ హావభావాలు ద. ఇప్పుడు చెప్పు ప్రేమ, వదినకెళ్ళి చూసి చెప్పు, అక్కడ చూసి చెప్పు తల్లి. ఏంది చేస్తావు? వంటనా? అమ్మ నువ్వు ఇద్దరు కలిసి చేయరి.
ఎయ్యాకమా ఎయ్యాకే ఆరిపోతుంది.
చెల్ల దాంట్లో పొడి పడుతుంది చెల్లా. ఏ ఆర్పే
అది మూత పెట్టు బంగారు, మూత పెట్టు.
నువ్వు కిందేస్తావు.
దీనికి ఇయ్యడమే.
మామది వాడిపోయింది.
కాలుతుందడ.
కాలే తీరా.
మే ఎవడే లేచిస్తాడు.
ఇట్లే
ఎంత బరువైన శ్రద్ధ చేస్తాను దాన్ని దీమ్యా కరెక్ట్గా లేచి.
కరెక్ట్ గానే ఉంది. ఏంటది సార్ మామా నువ్వు మరి పోగసటే
ఇటు సైజ్ ఆరే కొంచెమైనా తెలివి చెప్తాన్నా.
నువ్వు నీ సామాన్లు తెచ్చినాక చేద్దులే ప్రేమ.
పెట్టాదిరా
ఆప్షన్లో ఉండండి మొత్తం.
తీమ్యా ఎందుకంటే పెట్టినావు?
తీసాను వీడియో.
నువ్వు తీసి పక్క పెట్టు.
నీళ్ళు తేపో. మా ఇంటికాడ వంటనే చేయకూడదు నేను.
నేను పిల్ల
పిల్లలకి
కలిపినా ప్రేమ? ఏం చేస్తున్నారు? అదే వంట, వంట ఏమంట? ఉప్మా చేస్తున్నారా? మీరే మేలు కదరా. అమ్మో చాలా పెద్దగానే పెట్టినారు భారీగా సామాగ్రిలందు. ఈసారి అయితే ఎవరిదో ఇల్లు ఎడకదొకొచ్చి నన్ను అనుకుంటున్నాడు. ఇది మనదే సారు. మీ నాయన తన స్వహస్తాలతో నీ కోసం కడుతున్నాడు, సారీ మన కోసం కడుతున్నాడు.
గంట కుప్పుంది చూడు ప్రేమ. ఓ కలిపి ఇప్పుడు బాగా కలిపి
డైలీ ఇట్లా వంటలు చేద్దాం ఇంకా. అబ్బా నా కూతురు కళ్ళు మంట తీస్తున్నాయి కదే పాపం.
పోయి రాపోలేదా గింజల్లోనా
ఏ ఉప్మారావా?
చూడు.
చూడు ప్రేమగా బాగా కలుపుతుంది.
చేస్తా మళ్ళీ పోయి వాటర్ బాటిల్.
ఇక్కడ అందరు చూసేతలే ఊరికే జస్ట్, కానీ ప్రేమని అన్ని చేస్తుంది.
అబ్బే రాలేదులేండి.
ఏ
ఏ
ఉప్మా తిన్నాము. బ్యాటరీలో వలన వీడియో తీయలేకపోయాము. తర్వాత గుడ్లు కూడా కాబెట్టుకొని తిన్నాము అన్నమాట. చాలా హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేసాం.
నేను కాగబెడితే వచ్చి పొయ్యి ముందర కూర్చున్నారు.
అఫ్ కోర్స్.
అన్ని అబద్ధాలే, నోరు తెరిచే అబద్ధాలే.
అది నేనరే.
మేం ఇటు ఉపయోగ పెట్టినాం, మమ్మల్ని అంటారు ఇటు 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 చూపినా.
వీళ్ళేమో హాయిగా నీళ్ళు పోసుకొని ఉయ్యాలు ఊగుతున్నారు.
నేను రోడ్డు మీద కూర్చున్నా, మేము రోడ్డు మీద కూర్చున్నాం.
వీళ్ళు నీళ్ళు పోసుకొని వచ్చి కూర్చున్నారు. నేను ఒక్కదాన్ని నీళ్ళు పోసుకోకుండా నిలబడి వీడియో తీస్తున్నా.
నేను ఇయ్యాల వస్తున్నాను.
నేను వీళ్ళిద్దరు అని చెప్పిన.
నిరూపించాడు మా మామ.
తండ్రి నీకు వందనాలు. మేము బాగా ఆహారం తింటున్నానికి దయచేయండి.
మీ వాక్యం చదవడానికి.
వాక్యం చదవడానికి దయచేయండి. శ్రమలో నెరవేర్చును మాకు తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. అది నీ మార్గం యెహోవా, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చుట్టినను, నన్నుగా చేసి అపజయమేచును అపవాదికిని, అపజయమేచును అపవాదికిని.
నన్ను చోటినను నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చుట్టినను మేచును అపవాదికిని, అపజయమేచును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యెహోవా.
నువ్వుండు మా నాన్న దాని పలికి.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము,
యెహోవా నా మాటలు చెవిబెట్టును,
నా ధ్యానము మీద
నా ధ్యానం మిన్న
లక్ష్యముంచుము.
రసం ఇచ్చుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని
నా రాజా, నా దేవా, నా బాటధోని ఆలకించుము.
ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే ప్రార్థించుచున్నావు.
నెక్స్ట్.
ఇప్పుడు అబ్బా
అదే.
కూర్చున్నాడా?
అన్నం పప్పు నీళ్ళు ఇచ్చినందుకు, మంచి నిద్ర, మంచి అన్నం ఇచ్చినందుకు thank you. యేసు నామములో అడిగి తండ్రి.
ఆమేన్, ఆమేన్. మీకు అవిధేయులుగాను దూరస్తులుగాను.
రాత్రి 11 గంటలకు.
12 గంటలకు అంకుల్, సారీ.
ఎనిమిది గుడ్లతో ఆమ్లెట్.
ఆమ్లెట్.
ఎనిమిది గుడ్లు.
ఇటంటే అది ప్రేమ హౌస్. ప్రేమ చూడు ఏం చేస్తుందంగా. అది సలోని మీద కూర్చొని మరీ బా ఎల్లుల్లి వస్తుంది. ఎక్సలెంట్ ప్రేమ నువ్వు నిజంగా. నీ ఇంత చదివేతలు ఎవరు లేరుమా. రికార్డ్ బ్రేక్ చేస్తున్నావమ్మా. అందరు పగులు చదివితే నువ్వు రాత్రి చదువుతావు.
మేడం, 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 కొంచెం తిని చదువుకో మేడం.
<laughs>
మళ్ళా కళ్ళు తిరిగి పడిపోయావు.
ఫస్ట్ మనం
ఈ సార్ చూడు ఎటు చూస్తాడు, వాళ్ళకి బెదిరించటే తింటాడట.
చిన్నప్పటి నుండి దీని మీద నిండాలి.
ప్రేమ్.
చూడండి ఫ్రెండ్స్.
నవ్వుతున్నాడు.
పెట్టింది మా అమ్మాయి.
<laughs> ఓకే, బాగుంది బాగుంది నాన్న, సూపర్. Good night.